మన ప్రీతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే మక్కని మల్లికార్జున్ గారి జన్మదినం ఈరోజు వారు యాభై తొమ్మిదో సంవత్సరంలో అడిగారు కనుక ఆయనకి ఆరు ఆయుర ఆరోగ్యాలు ఉన్నత పదవుల్లో ఉండాలని మన అందరం కూడా భగవంతుని ప్రార్థించాలి మక్కని మల్లికార్జునరావు గారు ఒక ప్రజానాయకుడు ఎందుకంటే ఆయన కింద నుంచి సర్పంచి మరి జెడ్పీటీసీ ఎంపీపీ తర్వాత ఎమ్మెల్యేగా ఎదిగినటువంటి ఒక మరి రైతు బిడ్డ మన మక్కని మల్లికార్జునరావు గారు ఇప్పుడు కూడా ఆయన పొలాలకు వెళ్ళే రోజుకు ఒకసారి ఖాళీగా ఉంటే పొలాలకు వెళ్ళని ఆయన మనసు ఉండదు అలాంటి ఒక రైతు నాయకుడు ప్రజల్లో ఉండేటువంటి ప్రజల కష్టాలు నష్టాలు తెలిసినట్టిని ఒక మంచి లీడరు ఆయన యొక్క జన్మదినం ఈరోజు అందరం కూడా కలిసి జరుపుకుంటూ ఈ యొక్క డెఫ్అన్ డ్యామ్ ఇది ఈ స్కూల్లో మరి వారి పేరుమేన్గా భోజనాలు మరి దుప్పట్టు ప్లేట్లు కూడా ఇవ్వడానికి అందరూ కూడా కార్యకర్తలు మరి నిర్ణయించుకొని వచ్చారు కనుక వారికి మరొక్క తూరి అందరం కూడా ఆ భగవంతుని ప్రార్థించి ఆయన ఒక ఉన్నతమైన పదవిలో మనం అందరం కూడా చూడాలి అప్పుడు మళ్ళీ ఒక వేడుక జరుపుకోవాలి అందాక మనం అందరం కూడా ఆయనకి అండదండలుగా ఉండి ఆయన వెంట నడిచి ఆయనకు ఒక మంచి భవిష్యత్తు రావాలని మనందరం కూడా కోరుకోవాలని ఈ యొక్క యాభై తొమ్మిది సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఘనంగా జరుపుకుంటున్నాం వారికి వారి కుటుంబానికి మంచిగా జరగాలని ఆ ఆశీస్సులు ఉండాలని అందరం కూడా కోరుకోవాలని మనం చేస్తున్నారు మన గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ మక్కిల మల్లికార్జునరావు యాభై తొమ్మిదవ జన్మదినోత్సవం సందర్భంగా మానసిక వికలాంగుల చెవిటి మరియు మోగ విద్యార్థుల యొక్క స్కూలు నందు వారి యొక్క అభిమానులు పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయనటువంటి మన నాయకుడైనటువంటి మక్కిల మల్లికార్జునరావు గారు ప్రజానాయకుడు అనునిత్యము ప్రజలలో మన యొక్క నియోజకవర్గం ఉన్నటువంటి అనునిత్యము ప్రజలలో మమేకమై ఉండి ప్రతి ఒక్కరి యొక్క మన్ననలు పొందుతూ డైనమిక్ హీరోగా ఒక పేరు తెచ్చుకొని హీరో అంటే మన నాయకుడు అన్న లెక్కలో చేసుకుంటూ ఒక రైతు బిడ్డగా ఒక గ్రామ వార్డు కాడి నుంచి ఎమ్మెల్యే పదవి వరకు పొందినటువంటి అనుభవం గల నాయకుడు మన నియోజకవర్గంలో ఎవరైనా అంటే మక్కల మల్లికార్జునరావు గారు అని చెప్పటానికి మనము ఒక ఉదాహరణ అనేది ఉన్నది కావున ఆయనకు ఎప్పుడూ దేవుని యొక్క ఆశీస్సులు ప్రజల యొక్క ఆశీస్సులు అష్ట ఐశ్వర్య ఆరోగ్యాలతో ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉంటూ ప్రజలలో మమైకమై ఉంటూ ఆ మల్లికార్జునరావు గారికి ఒక ఉన్నతమైన పదవి వచ్చి రావాలని ఈ అభిమానులు నియోజకవర్గ ప్రజలు అందరూ కోరిక మేరకు ఒక ఉన్నతమైన పదవి వచ్చి ఈ యొక్క ఆనందాన్ని మన అందరం పంచుకోవాలని కోరుకుంటూ వారి యొక్క కుటుంబమునకు వారికి దేవుని యొక్క ఆశీసులు వారి యొక్క అభిమానుల యొక్క ఆశీసులు అందరి ఉండాలని కోరుకుంటూ ఐశ్వ అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని కలకాలము నూరు సంవత్సరాలు ఉండి ఎన్నో ఉన్నత పదవులు పొంది ఎన్నో ఉన్నత పదవులు పొంది అందరికీ అని కోరుకుంటున్నాము ఇవాళ మన ప్రియతమ నాయకుడు మెక్కన మల్లికార్జునరావు గారు రైతు బిడ్డ ఒక రైతు కుటుంబంలో పుట్టి ఒక నాయకుడిగా ఎన్నో పదవులు ఇచ్చేసి ఒక పేరు ప్రతిష్టలతోటి మంచి అభిమానంతో అభిమానులతోటి యాభై తొమ్మిదవ పుట్టినరోజు కార్యక్రమం జరుపుకోవడానికి అంతా కార్యకర్తలు అభిమానులు అందరూ వచ్చారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మక్కన మల్లికార్జునరావు గారిని చేసిన కృషిని గుర్తించి ఈ ఇనకొండ నియోజకవర్గానికి ఈ పల్నాడు జిల్లాకి సరిపడ వ్యక్తి ఈ మక్కన మల్లికార్జునరావు గారిని గుర్తించి తగిన పదవి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారిని ఈ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యకర్తలు అభిమానులు కోరుకుంటున్నాం ఒక కుటుంబంలో పుట్టి ఎంతో మందిని ఒక కుల కుల మతాలకు అతీతంగా ఒక నాయకుడిగా వెదిగి చిన్న ఒక చిన్న కార్యకర్తగా అభిమం ఒక జిల్లా డిసిసిగా పనిచేసినటువంటి మక్కిన మల్లికార్జునరావు గారికి అదేవిధంగా జీవి ఆంజనేయులు గారు కృష్ణదేవరాయలు గారు ఈ ఇరువురు ఈ ఈ ముగ్గురు కూడా ఈ నియోజకవర్గం అభివృద్ధి పదంలో జరగాలి అంటే మక్కిన మల్లికార్జునరావు గారికి చంద్రబాబు నాయుడు గారు మంచి మనసుతోటి మంచి పదవిని ఇవ్వాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ఆ మక్కన్ మల్లికార్జునరావు గారిని వారి కుటుంబాన్ని ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా సుఖశాంతులతోటి జీవించాలని అమ్మవారిని కోరుకుంటూ సెలవు మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులైనటువంటి మక్కన్ మల్లికార్జునరావు గారి జన్మదిన సందర్భంగా ప్రతి ఏటా ఈ డెఫ్ అండ్ డెమ్ ఈ చౌటు మూగుపిల్లల ఈ హాస్టల్ నందు ప్రతి ఏటా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాము అదే విధంగా ఈరోజు కూడా మన గౌరవ శాసనసభ్యులు మక్క జీవి ఆంజనేయులు గారు మాజీ శాసన మక్కన మల్లికార్జునరావు గారు ఇరువురి సమక్షంలో ఈ పుట్టినరోజు వేడుకలు చేద్దాం అనుకున్నాము కానీ వారు అందుబాటులో లేని కారణంగా ఈ పుట్టినరోజు వేడుకలు అభిమానమైన మేము అందరం కలిసి ఈ వేడుకలు జరుపుకుంటున్నాము దీనికి ఈ ఇరువురి జీవి ఆంజనేయులు గారి మక్కన మల్లికార్జున గారి స్నేహితుల మధ్య మంచి లౌక్యంగా వినుకొండ అభివృద్ధి పదంలో జీవాంజలి గారు మక్కన్ మల్లికార్జున గారు ఇరువురు సహకారంతో వినుకొండ మంచిగా అభివృద్ధి జరగాలని ఆకాంక్షిస్తూ మరెన్నో పుట్టినరోజు గారు మల్లికార్జునరావు గారు జరుపుకోవాలని వీరి స్నేహాన్ని ఇంకా పటిష్టంగా ఉండాలని కోరుకుంటూ మరోసారి మాజీ ఎమ్మెల్యే మక్కన్ మల్లికార్జునరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు మేడం okay. రక్ట్ okay. <laughs> <Okay. laughs> డి కట్టుకోండి నాకు हेलो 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 ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి